దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమాలకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము నాలుగవ వచనము. అతడు దూత వైపు తేరిచూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక చక్కటి మాటను ఈరోజు ప్రభు మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేమనగా, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములన్నీ కూడా ప్రభు సన్నిధానంలో జ్ఞాపకార్థముగా చేర్చబడి యున్నవి అని. ఈ యొక్క కొర్నేలు యొక్క ధర్మకార్యములు ప్రార్థనలన్నీ కూడా ప్రభు సన్నిధానంలో చేర్చబడినవి కాబట్టి ఆ యొక్క కొర్నేలి దగ్గరికి దేవదూత వచ్చి ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది, చెబుతూ ఉంది, నువ్వు వెంటనే పేతురును పిలిపించి నీ ఇంటికి తీసుకుని రా, నేను వారి నుండి మాట్లాడతాను ప్రభు దూత మాట్లాడుతూ ఉంది. ప్రియ దైవజనమా, ఈరోజు ప్రభు యొక్క వాక్కు నీకు కూడా ప్రత్యక్షమై చెబుతూ ఉంది ఈ లేఖనము ద్వారా. నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభు సన్నిధానములో చేర్చబడి ఉన్నవి కనుక నువ్వు దిగులు పడకు. ఈ వాక్కు నీ దగ్గరకు వచ్చుండగా నీ జీవితంలో ఒక పెను మార్పులు కలిగించబోతా ఉన్నాడు. నీ వ్యక్తిగత జీవితంలో ఒక అద్భుతమును దేవుడు సృష్టించబోతా ఉన్నాడు. చూడండి దైవజనమా, అపోస్తలుడైన పౌలు సారీ పేతురు ఆ స్థలంలోకి రాగానే ఆయన కొన్ని మాటలు కూడా చెప్పడం జరిగింది. పరిశుద్ధాత్మ అభిషేకం వారిపై వ్రాలగా వారందరూ కూడా ఆత్మ అభిషేకం పొందుకోవడం జరిగింది. నూతనమైన రక్షణ కార్యం జరిగింది. నీకు కుటుంబంలో కూడా నువ్వు ఎవరి కోసం నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నావు, నీ బంధువర్గంలో కావచ్చు, నీ కుటుంబ వర్గంలో కావచ్చు, నీకు కుటుంబంలో భర్త లేక భార్యకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, నువ్వు ఒకదన రక్షణ పొందుకుని మిగతా రక్షణ లేక ఉన్నారేమో కానీ ప్రభు ఈరోజు నువ్వు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నీ ప్రార్థనలన్నీ కూడా, నీ ధర్మకార్యములన్నీ కూడా ప్రభు సన్నిధానంలో చేర్చబడి ఉన్నవి. నీకు జవాబు రాబోతా ఉంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. పేతురు వచ్చాక ఆ బంధువర్గానికి యావత్తు రక్షణ జరిగింది.
నీ కుటుంబంలో కూడా రక్షణ కార్యములు జరిగించబోతా ఉన్నాడు దేవుడు. సంతోషకరమైన కార్యములు జరిగించబోతా ఉన్నాడు. బంధకముల నుంచి విడిపించబోతా ఉన్నాడు. దాస్యమనక కాడి నుంచి విడిపించబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు అంటే ఎటువంటి పక్షపాతం లేకుండా మనల్ని ప్రేమించి మనం చేసే ప్రతి ధర్మ కార్యములను, మనం చేసే ప్రతి ప్రార్థనలు కూడా మానక అంగీకరించే గొప్ప దేవుని మనము కలిగి ఉన్నాం. ప్రియ దైవజనమా, నువ్వు ఏ విషయంలో నువ్వు ప్రార్థన చేసి అలసిపోయి సొలిసిపోయి ఉన్నావో, ఏ దేవుని కొరకు ఎన్ని మంచి కార్యములు చేసి నువ్వు మౌనంగా ఉండిపోయావో, ఎన్నోసార్లు అనుకోవచ్చు దేవుడు నా ప్రార్థన అంగీకరిస్తున్నాడా అంగీకరించడం లేదా, నా ప్రార్థన వింటున్నాడా లేడా అని నువ్వు అనేక మార్లు అనుకోవచ్చు. అందరూ బాగానే ఉంటున్నారు కానీ నాకెందుకు ఇలా జరుగుతూ ఉంది, నేను కష్టం తాళలేకపోతాను, కష్టం భరించలేకపోతా ఉన్నాను, నేను ఏదైనా తీసుకుని చనిపోతా బాగుండు, ఎందుకు నాకు జీవితం అన్న దుర్భరమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు కావచ్చు. కానీ ప్రభు ఈరోజు కొర్నేలుతో మాట్లాడుతుండగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమె దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ప్రార్థనలన్నీ కూడా అనే సన్నిధానంలో చేర్చబడినాయి కనుక నువ్వు దిగులు పడకు, నువ్వు జడియకు. ప్రభువు నీ పక్షం నుండి నువ్వు చేసిన ప్రతి ప్రార్థనలకు జవాబును ఇవ్వబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థనలో మనం ముందుకు సాగుదాం. దైవమానికే స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మంచి వాగ్దానం చేత ప్రభు మీరు మాతో మాట్లాడారు అయ్యా. మా ప్రార్థనలు, మా ధర్మకార్యములన్నీ కూడా నా తండ్రి నీ సన్నిధానంలో చేర్చబడి ఉన్నాయన్నట్టుగా దూత ద్వారా కొర్నేలు తెలియజేస్తారు. ఈరోజు నీ దాసును ఏర్పరచుకు మాతో మాట్లాడో ప్రభునికి స్తోత్రం. ఆ కుటుంబంలో రక్షణ కార్యము జరిగించినట్లుగా మాకు కుటుంబంలో కూడా నా తండ్రి మా వ్యక్తిగత జీవితంలో కూడా నువ్వు రక్షణ జరిగించబోతున్నది నీకు కృతజ్ఞతాపూర్వక స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నా ప్రభు. మాకు కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నది వందనములు తండ్రి. ఈ మాటలు వింటున్నప్పుడు తండ్రి మాకు హృదయం వేదనకరంగా మార్చివేయబడితే కన్నీరు రాలుతూ ఉంది ప్రభు. నీ కార్యములు ఎంతో గొప్పవో నా ప్రభు. నువ్వు హృదయములు పరిశోధించే వాడవని, నువ్వు హృదయములు తెలుసుకునే వాడవని తను ఇందు ఉండి బట్టి నాకు అర్థమైంది అయ్యా. నీకే స్తోత్రం తండ్రి, నీకే స్తోత్రం. అనేకులతో నువ్వు మాట్లాడుతున్న మాటలు బట్టి వందనాలు ప్రభు. ఈ మాటలు ఎవరు హృదయంలో తన్ని స్వీకరించి ప్రభువా దాని ప్రకారం జీవిస్తున్నారు తండ్రి, వారిని మీరు బ్లెస్ చేయండి తండ్రి, దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క వాగ్దానం ఒక జీవితంలో ప్రభువా ఫలింపును అనుగ్రహించండి. ఆరోగ్యంతో బాధపడుతున్న, రోగులతో బాధపడుతున్న, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న, దయ్య దుర్త శక్తులతో పీడింపే వారందరూ విడిపించండి, స్వస్థపరచండి తండ్రి. నీకు స్తోత్రం. ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా చితికిపోయిన వారిని తండ్రి లేవనెత్తండి, బలపరచండి. కోర్టు కేసులు ఉన్న వారిని విడిపించండి ప్రభువా, నీకే స్తోత్రము తండ్రి. వ్యాపారపరంగా నలిగిపోతున్న వారిని ముందుకు నడిపించండి ప్రభువా, నీకే స్తోత్రం. మార్గం తెరవండి.
డబ్బులు ఇచ్చి చిక్కిపోయిన వారిని నా ప్రభా విడిపించండి, బాగు చేయండి, స్వతంత్రులను నడిపించండి ప్రభా, బంధకాల నుంచి విడిపించండి తండ్రి. నీకు స్తోత్రం. ఈరోజు బర్త్డేలు మ్యారేజ్ జరుపుకున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, వర్ధలింపజేయండి. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకరణ వారిపై ప్రోక్షించి మీరే మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తూ ఈ పరిచయం ఎత్తిపట్టవలసిందిగా ప్రార్థన చేసి ఇంకొక ప్రభా నీ ఆత్మ అభిషేకించే ప్రభు ఇంకొకరు నీకు నా తండ్రి అనేకులకు నా ప్రభు వాగ్దానం చేర్చబట్టు సహాయం దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందవలసిందిగా ఆరోపిస్తూ సమస్త హస్తాలకి అప్పచెప్పుకుంటూ యేసుని దివ్యమైన నామంలో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క వాగ్దానం మీకు అందరికీ మేలుకరంగా, ప్రయోజనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క వాగ్దానమును మీతో పాటు ఇంకా అనేకులకు కూడా షేర్ చేసి ప్రభు నామమును మహిమపరచండి. ఇంకను ఇక ఇక వాగ్దానమును లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి ఆ ప్రభు చిత్తమైతే ఇది మీకు మేలుకరమైతే ఈ నోటిఫికేషన్ అన్నీ కూడా మీకు త్వరగా రావడానికి ఏం అప్లోడ్ చేసినా కూడా అది సబ్స్క్రైబ్ చేసి ఆ బెల్ బటన్ పక్కన ఉంటుంది, దాన్ని నొక్కే ప్రయత్నం చేయండి. దేవునికి స్తోత్రం కలుగునాక. God bless you all. దేవుని.